ఇద్దరు చేయండి.
అందరు క్లాప్స్ కొట్టాలి. ఒక్క నిమిషం సార్, సార్.
ఆగండి, ఆగండి, ఆగండి. దేవతా వరప్రసాదకటాక్షానుగ్రహసిద్ధిదక్షం యోరాగ్నిమేఘాత్మూర్ధం జిగాతి భేషజం చండాస్తుతిపదే.
చలో, స్ట్రైట్ జామా, స్ట్రైట్. एक राउंड हम भर देता हूँ। निकलो।
స్కానింగ్ సెంటర్ కూడా మీరే
మీరే ఓపెన్ చేశారు ఈరోజు. అవును సార్, రియల్లీ. స్కానింగ్ సెంటర్ మీరు చేశారా? ఆ తర్వాత సిటీ, ఆ తర్వాత అది ఒకదాని మీద ఒకటి వెళ్ళిపోతుంది. బేబీ, ఇట్లా కొబ్బరికాయ.
కమిటీ ఫోన్
కొబ్బరికాయ ఇచ్చేసి.
దేవతాభ్యర్మద్వాసయామి. అట్లాగే ఒకసారి లేచి కూర్చోండి. గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవశ్రమం.
మహబూబాద్ డిస్టిక్ ప్రజలకు మనము మైత్రి హాస్పిటల్ తరపున అత్యాధునిక పరికరాలతో వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ డయాలసిస్ యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. దానితో పాటు యూరాలజిస్ట్ సేవలు మరియు న్యూరాలజిస్ట్ సేవలు, ఆర్థో సేవలు ఆరోగ్యశ్రీలో మనకు ఉచితంగా సేవలు అందించడానికి ఇది ఒక అవకాశంగా మేము భావిస్తున్నాము. కాబట్టి మహబూబాద్ పట్టణ ప్రజలు, బీద ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో సేవ చేయాలనే, ఈ మహబూబాద్ పట్టణ ప్రజలకు, మళ్ళీ జిల్లా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి అత్యాధునిక పరికరాలతో మనము మన మైత్రి హాస్పిటల్ రోజు రోజుకు అప్డేట్ చేసుకుంటూ ప్రజలకు మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది.
ఓకే.
మహబూబాబాద్ జిల్లాలో మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా మరి డయాలసిస్ కానీ, న్యూరాలజిస్ట్ అంటే పెరాలసిస్ వచ్చిన పేషెంట్లకు, అదేవిధంగా కిడ్నీతో చాలామంది ఈ మధ్య పేషెంట్లు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి కిడ్నీ పేషెంట్లకి మరి డయాలసిస్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చేయబడుతుంది మన మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మహబూబాబాద్ జిల్లాలో. మరి ఇదే విధంగా మరి మన హాస్పిటల్ చూసుకుంటే గతంలో కూడా మేము మేనేజ్మెంట్ తరపున, అంటే ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో గూడూరు మండల్ బొద్దుగొండ గ్రామంలో పుట్టి పెరిగిన మేము మరి మహబూబాబాద్లో ప్రతి ఒక్క ప్రజలకు, మహబూబాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్క మండలంలో కూడా సేవ చేయాలనే దృక్పథంతోనే ఇవాళ మేము హాస్పిటల్లో కూడా ఎవరు వచ్చినా చాలా ఆప్యాయంగా పిలిపించుకొని వాళ్ళని సేవ చేసే అదృష్టం మా దేవుడు ఇచ్చిండు. చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా మరి ఈరోజు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా మరి బడుగు బలహీన వర్గాలు కానీ లేకపోతే పేద ప్రజలకు మా ద్వారా ఎంతో కొంత, అంటే గతంలో శ్రీరాముడికి ఉడతా సాయం చేసినట్టు మా ద్వారా కూడా మరి ప్రజలకు ఎంతో కొంత మేము ఆరోగ్యశ్రీ ద్వారా మరి ప్రజలకి ఆరోగ్యపరంగా మేము సేవ చేస్తున్నందుకు, ఈ సేవ చేసే అవకాశం ఆ భగవంతుడు మమ్మల్ని కల్పించినందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క సద్వినియోగం అందరూ చేసుకోవాలని, ఈ యొక్క అన్ని డిపార్ట్మెంట్ సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్క ప్రజలకి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆడబిడ్డగా అందరూ మనస్ఫూర్తిగా అందరూ చల్లగా దేవుడి దయ వల్ల ఆయు ఆరోగ్య ఐశ్వర్యంతో మంచిగా ఉండాలి. పాడి పంటలు అందరికీ నియోజకవర్గంలో ప్రజలందరూ మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.